గోదాదేవి భక్తికి మెచ్చిన రంగనాథ స్వామి విష్ణుచిత్తుల వారికి కలలో కనిపించి నీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయమని కోరతారు. గోదాదేవి కూడా ధనుర్మాస వ్రతాన్ని చాలా దీక్షగా చేస్తూ ఉంటుంది. రోజు తిరుప్పావై గానం చేస్తుంది. అందులో 23వ పాసురం ఇలా ఉంది.
மாரிமலை முழஞ்சில் மன்னி கிடந்து உறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீவிளத்து வேரிமயிர் போங்க வேப்பாடும் பெருந்து உதறி மோரி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதுர்மா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்ஙனே போந்தருளி கோப்புடையா சீரிய సింహాసనత్తు ఇరుందు యాం వంద కార్యమారాయ్ ధరళేలోరెంబవాయ్
అంటూ గోదాదేవి గానం చేసింది. వర్షాకాలమున గుహలో నిద్రించే సింహము నిద్ర నుండి మేల్కొని కాంతివంతమైన కండ్ల నుండి నిప్పులు గ్రక్కునట్లు చూపులు ప్రసరించుచు జూలు విదిలించి ఒడలు సడలించి గర్జించి గుహను వదిలి బయట వచ్చు విధమున ఓ నీలవర్ణ, నీవు కూడా నీ మందిరం నుండి బయటికి వచ్చి సౌందర్య సింహాసనాసీనుండవై మేము వచ్చియున్న కారణమును విచారించి మమ్ము అనుగ్రహించమని కోరుతున్నామని గోదాదేవి మిగతా వ్రతమాచరిస్తున్న వారందరూ కూడా శ్రీకృష్ణుని ప్రార్థించెను.